బాలు అయితే ఇంట్లోకి వస్తాడు. వచ్చి నేను ఒక అందమైన అద్భుతమైన షార్ట్ ఫిలిం తీశాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. వెంటనే ప్రభావతి అయితే ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సత్యం అయితే బాలుని అలా చూస్తూ ఉంటాడు. వెంటనే ఫోన్ తీసుకొని బాలు అయితే చూడు సరిగ్గా చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. ల్యాప్టాప్లో అయితే మనోజ్ చేసిన పనులన్నీ వీడియో తీసుకొచ్చి అందరికీ ఇంట్లో చూయిస్తూ ఉంటాడు బాలు. అవన్నీ అయితే అందరూ చూస్తూ ఉంటారు ఇంట్లో. అది చూసిన ప్రభావతి అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది, ఏంటి నిజం బయటపడిపోయింది అని. రోహిణి కూడా చాలా షాక్ అవుతూ ఉంటుంది మనోజ్ చేసిన పనులకి అయితే. వెంటనే సత్యం అయితే ఏంట్రా ఇది, వీడు ఏం చేస్తున్నాడు అక్కడ అసలు అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే బాలు అయితే పెద్ద ఆఫీసర్ కదా, అక్కడ వెలగబెడుతున్న ఉద్యోగం ఇది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ప్రభావతి అయితే ఏమీ మాట్లాడకుండా అలా నిల్చొని ఉంటుంది. వెంటనే శృతి అయితే ఇంత మోసమా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని రోహిణి అయితే ఏమి మాట్లాడాలో అర్థం కాక పరువు పోయింది అని తలదించుకొని ఉంటుంది. వెంటనే మీనా అయితే మీ ఆయన చేసే ఉద్యోగం చాలా బాగుంది రోహిణి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మీనా అన్న మాటలకి బాలు చేసిన పనికి అయితే ప్రభావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంట్లోకి అయితే మనోజ్ వస్తూ ఉంటాడు. వెంటనే మనోజ్ని చూసి బాలు అయితే ఆ వచ్చాడండి పుడింగి వచ్చాడు, రండి సార్ రండి అని చెప్పి చైర్ వేస్తాడు. చైర్ వేసి అయితే ఆ చైర్లో మనోజ్ని అయితే కూర్చోబెడుతూ ఉంటాడు బాలు అయితే. ఆ చైర్లో మనోజ్ని కూర్చోబెట్టి ల్యాప్టాప్లో అతను చేసిన పనులు అన్నీ వీడియో అయితే చూయిస్తూ ఉంటాడు. అదంతా చూస్తూ ఉంటాడు మనోజ్ అయితే ల్యాప్టాప్లో చూసి ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ ఉంటాడు. అమ్మా ఏంటి వీడంతా బయట పెట్టేశాడేంటి అని చెప్పి చాలా షాక్ అవుతూ ఉంటాడు. సత్యం అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. వెంటనే బాలు అయితే నాన్న ఇదంతా నిజం, అమ్మకి ముందే తెలుసు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని మనోజ్ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.